మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలంలో ప్రపంచ మూలవాసులైన ఆదివాసీల భావితరాల అస్తిత్వ మనుగడ సంస్కృతి సాంప్రదాయాలు పరిరక్షణ కోసం ఆదివాసీ సమూహ సంసిద్ధం కావాలని, ఆదివాసీల భారత రాజ్యాంగ హక్కుల అమలు కోసం ఆదివాసీ ప్రజా పోరాటానికి సమాయత్తం కావాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆదివాసీలకు పిలుపునిస్తుంది. ఈ రోజు కొత్తగూడెం మండలంలోని ఎర్రవరం గ్రామంలో ఆగస్టు తొమ్మిదిన జరగబోయే అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ కార్యక్రమం కోసం నిర్వహించబోయే ఆదివాసీ కళారూపాల ప్రదర్శన కార్యకలాపాల సమావేశం ఆలయం జంపయ్య అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర సాంస్కృతిక కార్యదర్శి ఆగబోయిన రవి పాల్గొని మాట్లాడుతూ ఆదివాసీల హక్కులు చట్టాలు అమలు కావాలంటే ఆదివాసీలు ఓటు బ్యాంక్ రాజకీయ పార్టీలమైన నుంచి బయటికి వచ్చి నిరంతరం పోరాటాలు చేసి తమ భారత రాజ్యాంగ హక్కుల చట్టాలు సాధించుకోవాలి తప్ప దోపిడీ బూర్జువా పరిపాలకులను నమ్ముకోవద్దని, ఓట్ల కోసం తీయనైన మాటలు చెప్పి మోసం చేస్తారే తప్ప ఆదివాసీ జాతికి ఎలాంటి న్యాయం చేసేదేమీ ఉండదని, చట్టసభల్లో బూర్జువా అగ్రకుల నాయకుల పెత్తనం కొనసాగించడం కోసం ఆదివాసీలకు న్యాయం చేస్తామని నమ్మబలికి ఆదివాసీలకు నామాలు పెట్టిన సందర్భాలు అనేకమున్నాయని, అందుకే ఆదివాసీలు తమ ప్రయోజనం కోసం బూర్జువా రాజకీయ పార్టీలకు దూరంగా ఉంటూ మనుగడ పోరాటం ఆలోచన చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్తి బిడ్డలు వెంకటేష్, సమ్మయ్య కళాకారులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా ఉండబడినటువంటి ఆదివాసీ తెగల ఔన్నత్యాన్ని చాటడం కోసం తెలంగాణ రాష్ట్రంలోని తొమ్మిది తెగల ఆదివాసీలు తమ తమ సంస్కృతి సాంప్రదాయాలతో కూడినటువంటి నృత్య ప్రదర్శన చేయడం కోసం రాష్ట్రంలోని ఆదివాసీలను మొత్తం కూడా వారి యొక్క సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించడం కోసం లో భాగంగా మరి దేశంలో అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని నేడు జరుపుకుంటున్నారంటే ఈ యొక్క తెగల యొక్క ప్రాధాన్యతను బట్టి వారికి ఉండబడినటువంటి సంస్కృతి సాంప్రదాయాలతో పాటు వారి సాంస్కృతిక జీవనోద్దేశాన్ని ఉద్దేశించి ఆనాడు ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో ఆదివాసీ ప్రపంచ దినోత్సవాన్ని ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని నిర్వహించుకోవడం కోసం ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఆగస్టు తొమ్మిదిన అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆదివాసీ ప్రజలు మొత్తం కూడా మన తమ యొక్క సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకునే విధంగా సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా తమ తమ జాతి యొక్క అస్తిత్వాన్ని కాపాడడం కోసం ముందుకు రావాలని, అందులో భాగంగానే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉండబడినటువంటి ఆదివాసీ కళాకారులంతా కూడా మమేకమై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం వారి యొక్క సాంప్రదాయ నృత్యమైనటువంటి రేలకోయ అనే నృత్యాన్ని ప్రదర్శించడంతో పాటు ఈ ప్రపంచంలో ఆదివాసీల సంస్కృతిని ఉట్టిపడేలా అంతర్జాతీయంగా కొనసాగించవలసిన ఈ సమా సభలను, సమావేశాలను విజయవంతం చేయాలని, ఆదివాసీలు ప్రతి గూడెంలో వారి యొక్క తెగలకు అనుగుణంగా వారి యొక్క తెగల సంస్కృతిని ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే తొమ్మిది తెగలున్నాయి. ఆ తెగలకు సంబంధించినటువంటి తమ యొక్క సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్పాలని పిలుపునిస్తా ఉన్నాము. ఫోటోలు నాలుగైదు.